నువ్వు వయసులో పెద్దోనివి, పోలీసులు ఎట్లా మాట్లాడాలో నేర్చుకో నువ్వు. ఉండు. నువ్వు ఏంది, నువ్వు యువకులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. లోపల పోయి మాట్లాడాలి నువ్వు అతనితో. నీరు ఏం చేస్తావు? పట్టవుతా బండ్లు పోతాయి, లోపల తీసుకొని పోయి పెట్టి దాని మీద కేసు కడతారు, ఆర్టీ యాక్ట్ కేసు కడతారు. నువ్వు ఆడడుగువయ్యా, నన్ను అడుగుతావు? దీన్ని పెట్టకూడదు, రోడ్డు కడ్డం.
I yes, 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 yes. We are on that process, sir. So I am talking with her officer also.
Buyer Kurnool collector గారు ముందుకు వచ్చారు. అక్కడ ఉన్నాను మేడం, బలంగానే చేస్తాను.
Uh, yes, sir. Collector uh, already Nagapatri sir discussing madam.
లేదు మేడం, ఒకసారి చెప్పండి మేడం, మళ్ళీ రిపీట్ కాకుండా నేనే చూసుకుంటాను.
అదే అదే బయర్ కొంచెం ఫ్రీ అయితే
కూడా గట్టిగా చెప్పండి మేడం. ఈ చాలా లేకుంటే ఈ వీళ్ళ కోసం ఇంకా ఈ- ఇదే పని చేయబడుతుంది ఇంకా.
Okay, okay,
అది బయర్.
అంటే అడగండి మేడం, మీకు ఎందుకు?
वही बोल रहे हैं कि लास्ट रेट दो करके। मैं उनको बोला रेट मॉइस्चर के हिसाब से फिक्स होता है, क्वालिटी के हिसाब से। कलेक्टर मैडम का या मैडम
వెంకటేష్
అవును సార్.
అనుకోండి.
అది బండ్లను తీపిచ్చేసిన సార్, రోడ్ క్లియర్ అయింది అనుకుంటానని మా అక్కగారు చైర్మన్ గారు మాట్లాడుతున్నాం సార్. రైతులు ఉన్నారు, వచ్చినారు లోపల మాట్లాడమని మాట్లాడిస్తాను.
उनको कोई बोल दिया है कि सीसीआई वाले विलेज विलेज गए हैं, क्वालिटी चेक किए हैं और लेके आओ, परचेज करके। मैं उनको बोल रहा हूँ, मैं टेन थर्टी पार्वती से अभी आया हूँ, हम कहीं नहीं गए हैं। सर ऐसा
ऐसा नहीं, बस कुछ ऐसा जाके चेक करने के बाद में।
नहीं नहीं ऐसा कुछ प्रॉब्लम नहीं।
లేదు సార్, ఇప్పుడు తీసుకొచ్చినారు ఈ బండి. ఏమంటానంటే ఈరోజు లోపల పెట్టేసేయండి, మేము బండ్లు బాధ్యతలు కట్టుకుని మేము పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. లోపల పెట్టించేసుకుంటే తర్వాత మాట్లాడతాము అని మాట్లాడతాను. వీలైతే మూడు రోజులు సార్.
వాళ్ళకి పర్టికులర్ నామ్స్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ నామ్స్ తోటే కొనుక్కుంటారు. అంటే గవర్నమెంట్ ఏ ప్రొక్యూర్మెంట్ అన్నా మనం ఏది కొన్నా, మేజ్ కొన్నా ఏది కొన్నా
ఒక్క నిమిషం. అట్లాంటప్పుడు వీళ్ళంతా రమ్మన్నారు కదా, వీళ్ళ మెసేజ్ పోయింది అందుకని వచ్చినా మేము అంటున్నాను.
ఎవరిని అవునండి, నామ్స్ ఫాలో అయి అయితే తీసుకుంటున్నాడు ఆయన.
అది ఆన్లైన్లో బుక్ చేసుకునేది
ఆన్లైన్లో ఆర్ఎస్కేలో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, తర్వాత స్లాట్ బుక్ చేసుకుంటారు, ఈ రోజు మేము వెళ్తాము అక్కడికి అని చెప్పి.
చేసుకొని
కానీ పారామీటర్స్ ఫాలో అయితేనే వీళ్ళు కొంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ పారామీటర్స్కి కానీ ఏదైనా తేడా వస్తే వాళ్ళు కొనరు.
ఈ విషయం వీళ్ళకి తెలుసా?
అది రైతులు ప్రతి సంవత్సరము జరుగుతుంది.
తెలుసు ఉండమ్మా, నేను మా మేడంతో మాట్లాడితే నువ్వు మధ్యలో దూరుతావు.
సరే మాట్లాడండి.
కొంచెం ఓపికగా ఉండు. ఏంటంటే పేరు?
Doctor Naga Yadav, Naga Yadav,
ముందు కొంచెం ముందు
నాగయ్య.
Naga Yadav sir.
కొంచెంసేపు వాళ్ళ వాళ్ళ వర్షం
నాగయ్యనా?
నాగయ్య యాదవ్.
ఏదో ఒకటి చేస్తారు.
నాగయ్య గారు కొంచెంసేపు ఉండండి దయచేసి.
సరే
ఆవేశపడితే అర్థం లేదు.
లేదు
మీకంటే ఎక్కువ ఉంటుంది మాకు ఆవేశం.
సరే.
ఎక్కడ ఆవేశపడాలో అక్కడే ఆవేశపడాలి మేడం.
ఇదండి పారామీటర్స్ ప్రచారం అనేది కంప్లీట్గా జరుగుతుంది. పాంప్లెట్స్ పంచుతారు, పారామీటర్స్ ఉంటాయి. ప్రతి ప్రొక్యూర్మెంట్లో గవర్నమెంట్ ఏదంటే తెస్తానికి కొంటానని గవర్నమెంట్ ఎప్పుడూ చెప్పదు. ప్రతి దానికి పారామీటర్స్ ఉంటాయి, not only cotton.
అర్థమైంది మేడం.
సో ఆ విధంగానే పత్తికి కూడా కొన్ని పారామీటర్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. ఆ పాంప్లెట్స్ కూడా పంచాము. బట్ అది స్లాట్స్ బుక్ చేసుకున్నారు, వాళ్ళు తీసుకొని వచ్చారు. వాళ్ళు ఏమంటారంటే మాకు తెలియదు కదమ్మా, ఇవే పారామీటర్స్ ఉండాలని మాకు తెలియదు కదా, మేము తెచ్చాము అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళ సైడ్ తప్పేం లేదు.
వాళ్ళ సైడ్ కరెక్ట్.
సో ఇక్కడికి వచ్చాక ఇతను ఏమంటారు, నాకు పారామీటర్స్ ఉంటేనే కొంటాను అంటే. ఇతను కూడా ఎంప్లాయీ ఫ్రమ్ సిసిఐ సైడ్, అతను ఏమి ట్రేడర్ ఏదో కాదు, అతను కూడా సీసీఐ ఎంప్లాయీ. సో నాకు ఇచ్చిన నామ్స్ ప్రకారం ఉంటేనే నేను కొంటాను, లేకపోతే కొనను అని ఇతను అంటాడు. సో ఏవైతే నామ్స్ ప్రకారం ఉన్నాయో అవి ఓకే చేసుకున్నారు, పక్కన పెట్టేశారు. ఏవైతే not okay అయ్యాయో అవి ఇష్యూ.
నాకు ఓకే, కానీ ఎన్ని ఉన్నాయి మేడం?
మొత్తం పద్నాలుగు మంది రైతులండి. పద్నాలుగు మందిలో ఏడు మంది ఓకే అయ్యాయి, ఏడు మందిని కాలేదు.
ఏడు మంది సెలెక్ట్ అయ్యారు. కాలేదు. ఏడు మంది. ఆ ఏడు మంది ఎవరు?
లిస్ట్
ఆ ఏడు మందికి మనం ఏమన్నా చేయగలమా? వీళ్ళు అనడం ఏమంటే లాస్ట్ రేట్ ఏదో ఉంది,
ఇప్పుడు ఆయన మీ సిఐ గారు చెప్తున్నారు.
దానికి దానికి ఒక మేడం, ఒక నిమిషం మేడం, ఆ రేటు తీసుకున్నా మాకు ఓకే అని మాట అంటున్నారు మీరు. దాని గురించి మీకేమైనా ఐడియా ఉందా? ఆ ఏడు మంది ఎవరు చూడండి,
ఆ రేట్ ఆ రేట్ రిటర్న్ తీసుకోండి, ఆ రేట్ రిటర్న్ తీసుకోండి.
తీసుకోను అంటున్నాను.
ఆ రేటు కూడా లాస్ట్ రేటు కూడా తీసుకొని అంటున్నారు ఆయన. ఆయన కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దాన్ని దాకా ఆయన అనుకోలేడు. దాన్ని మీరేం చేయాలా? మీ మీరు తరఫున ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
మేమేం చెప్తాం, మేమేం చెప్పలేదు సార్.
మేము ఏం చెప్తాం సార్,
మీరే నాయన ఒక బండికి వచ్చేసి ముప్పై వేలు ఖర్చు వచ్చేసి మన తప్ప మాకు
ఏం చెప్తాం సార్ మాకు మార్కెట్
వాస్తవమే, అది వాస్తవమే, నేను ఒప్పుకుంటా. ఇప్పుడు ఆయన ఉన్న పరిధి మేరకు ఆయన ఆ ఏ వచ్చిన దానిలో ఆ ఏడు తప్ప మిగతావన్నీ తీసుకుంటానంటారు. ఆ ఏడు మాత్రమే వెనక్కి వెళ్ళిపోవడానికి ఇబ్బంది ఏమి?
ఎందుకు బాగలేదు అంటున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు అదే వాళ్ళు అంటున్నారు కాబట్టే వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది అంతేనా అనే మాట అంటున్నారు.
మరి మేము ఎప్పుడే కానీ వెనక్కి పోయిన చరిత్రే లేదు సార్. మార్కెట్కి మామూలుగా వస్తాం సార్, ఈసారి కొత్తగా మామూలుగా వచ్చినట్టే పోతారులే అనుకున్నాము.
మామూలు సైడ్ ఎక్కడ జరుగుతాయి సార్, సమస్యలు వస్తున్నాయి.
మేము ఏటైతే సమస్య
సమస్యల వల్ల ఖర్చు
ఒక నిమిషం, అంత ఏమన్నా అవకాశం ఉందా?
ఏట ఇబ్బంది
నెక్స్ట్
ఇది ఒకసారి ఈ ఏడు మంది ఏదో చేయండి.
ఇది ఒక్కసారి
ఈ ఏడు మంది మనం ఏమన్నా న్యాయం చేయగలమా?
వద్దు చేయలేదు పంపుతాం సార్, అంతగానో మేము మాట్లాడలేము.
సార్, ఇది ఒక్కటి సార్ ఎట్లా
దండం పెట్టి చెప్తున్నాము, ఏడు మంది నేను న్యాయం చేయండి
సారు
న్యాయం చేయండి
మాకంటే, మాకు ఏడు మంది న్యాయం చేయండి.
వాళ్ళకి న్యాయం చేయాలని రెండు గంటల సేపు బయట ఇంకా వచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని జయరామతో మాట్లాడించినాము, కలెక్టర్తో మాట్లాడించినాము, ఈ సార్ మాట్లాడినాడు, మేడం మాట్లాడాడు, వాళ్ళ మిల్లు ఓనర్లతో మాట్లాడారు, ఆడ బయలు ఉంటారు సార్ ప్రొవైడర్లు, వాళ్ళతో మాట్లాడినారు, కలెక్టర్ కానీ చేసింది మేడం, జయరామనే చేసినాడు. ఆయన మాట్లాడుతున్నాం, వాళ్ళకి న్యాయం చేయాలని
అదే మరి సాధ్యమైనంత వరకు మిమ్మల్ని అన్యాయం చేయాలని చెప్పి ఎవ్వరే అనుకోరు, న్యాయం చేయాలని అనుకుంటారు. మీరు కూడా అర్థం చేసుకోవాలి ఈ పరిస్థితి ఇది అన్నది.
ఏమో చెప్తున్నాం కదా.
రేపు నెక్స్ట్ అయితే ఉవే తీసుకోండి సార్, మంచిదైతే తీసుకో, లేకపోతే వద్దని చెప్తాం సార్.
బాగా చెప్తూనే ఉన్నాను, చెప్పిండి తీసినాం సార్ మేము.
మనం తెచ్చింటే ఉవే
సార్ రైతు నేను అంటాను సార్,
ఏ పేరు మీ పేరు?
వెంకటనారాయణ
వెంకటనారాయణ గారు. అవకాశం ఉంటే వీళ్ళు తీసుకోకుండా వదులుతారా?
నిజమే, మొదలు మాకు ఈ పరిస్థితి తెలియకొచ్చినాము, ఎట్లనా ఇది ఒక్కసారి తీసుకోండి, మళ్ళీ మేము నెక్స్ట్
అవకాశం ఏమన్నా ఉందేమో అడగండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడినారంట, కలెక్టర్ గారితో మేడం వాళ్ళు మాట్లాడినారంట. సాధ్యమైనంత వరకు వాళ్ళ ప్రయత్నం అయితే మీ తరఫునే చేస్తున్నారు వాళ్ళు.
సార్ సార్ ఇంకోటి తెలుసా సార్, మేడం చూపించే గ్రూప్లో మొత్తం ఆదో నంద్యాల అక్కడ గుంటూరు మొత్తం అదే కంపెనీ
యాక్చువల్గా మీరు వినాలి, సాధ్యమైనంత వరకు మీరు నష్టపోకూడదన్న ఆలోచనతోనే వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూద్దాం.
సరిగా సార్ ఒకసారి ఒకటి సార్ మా రిక్వెస్ట్ ఏమంటే, ఇప్పుడు ఆదోని, మంత్రాలయము, నంద్యాల ఇవన్నీ ఆల్రెడీ జరగమంటే చాలా రోజులు జరుగుతున్నాయి సార్.
ఇల్లు ఉన్నాయి
జరుగుతుంటే ఇదే రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పుడు మనం కూడా ఫస్ట్ పెడతాం కాబట్టి మనం కూడా ఒక అవగాహన అనేది పల్లెలు తిరిగి ఈ రకమైన పత్తి రావాలని చెప్పాలి కదా.
చెప్పినాను మేము అదే
బాగా రైతులకు ఏం తెలుసు, రైతులకు ఏం తెలియదు, రైతు కష్టం చేసి తప్ప రెండు తెలియదు, క్వాలిటీలు ధరలు నాణ్యము అనేది తెలియదు మాకు. మాకు ఎంత చెప్పినా గవర్నమెంట్ చెప్తే దాని ఏదో ఎంత పోతాం అమ్ముకుందామని తప్ప రెండో అవగాహన రాదు మాకు.
గవర్నమెంట్ బాగోచ్చింది పోతారులే అనుకుని వచ్చినాము.
మీరు ఇన్ని కంప్లైంట్ జరుగుతాను, ఇప్పుడు ఆదోని జరుగుతాను అంటారు, నంద్యాల జరుగుతాను అంటారు, ఇన్ని మంత్రాలయం జరుగుతాను
ఎప్పుడు జరగలేదు సార్, ఇట్లా జరిగిందా
కాదు కాదు
అన్నప్పుడు మీకు ఎందుకు అవగాహన రాదు, ఎందుకు అవగాహన రాదు సార్ నేను అడుగుతాను.
కాదు, సెకండ్ ఫోన్ కూడా చేసినారు.
మేము మీటింగ్ పెట్టాము
ఒక్కసారి
మేము అంతే అడిగేది.
సార్.
న్యాయం చేయండి సార్.
అది మా ఒపీనియన్.
యూట్యూబ్ లో మనం మీటింగ్ పెట్టినా అందరూ
పెద్ద రోజులు మీటింగ్ పెట్టినాము, పోయి వచ్చినాం.
మీటింగ్ పెట్టి అందరూ చెప్పినాము. సెక్రటరీ కూడా చాలా మంది పదకొండు మందిలో పన్నెండు మంది ఫోన్ నెంబర్లు ఉంటే వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా కొంచెంమంది అయితే పైన మంచిది, మళ్ళీ ఐదు నిమిషాల కింద బాగాలేని పత్తి కూడా వేసుకొని వచ్చినారు.
సార్ నేను మేము ఎక్కడి నుంచి తెచ్చాం సార్? అది భూమి మాకు మాకు పండిన ధాన్యమే తెచ్చాము. మేము ఏదే ధాన్యం కొనుగోలు చేస్తే వ్యాపారస్తులు సార్.
మాకు ఇట్లా ఎప్పుడు జరగలేదు సార్, జరిగిందా రాము సార్.
రైతు అయితే వ్యాపారస్తులు అయితే మోసం చేస్తాడు, రైతు ఏం మోసం చేస్తాడు చెప్పండి సార్.
మేమైతే ఎప్పుడు ఏట ఎందుకు మామూలుగా కొంచెం ధర కొంచెం పంపుతాంటారు, మళ్ళీ నూరుకొని పంపిస్తారు.
సార్ వ్యాపారస్తులు అయితే మోసం చేస్తాడు, రైతు ఏం చేయాలి? మేము ఏం చేయాలి? రైతు నాకు పండినే తిన్నా, నేను పండిన ఏం కొనుక్కొని తెచ్చుకోలేను కదా సార్.
కానీ ఎప్పుడే కానీ ఇట్లయితే మాకైతే తెలియదు.
నేనేమన్నా మా పండిన ధాన్యాన్నే తెచ్చుకుంటాం మేము.
మా గవర్నమెంట్ వచ్చింది లేదా అదృష్టం కొద్ది కొనుక్కుంటారు అనుకున్నాం.
అట్లని చెప్పి వీళ్ళైతే ఊరికే అయితే లేరు కదా, వీళ్ళ ప్రయత్నం అంతా చేస్తానే ఉన్నారు.
మేము చెప్తే సార్ రిక్వెస్ట్, మేము అదే చెప్తున్నాము.
కాదు అన్నప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఎవరు?
అంటే మేము అసలు ఇప్పుడైతే ఎన్నికి మా బాడీ సార్, మా చెప్పాలి సార్, మా బాడీ ఎట్లా చేయాలి సార్ మేము?
ఇంకా మేమే ఎన్నికి పోవాలంటే ఎట్లా సార్? అంతే కదా, ఎన్నికి పోవాలంటే అనాల్సిందే కదా సార్. ఎన్నికి పోవాలంటే ఎట్లా సార్?
సార్ లేబర్ తొక్కిన దానికి బాడిగలు ఎంత సార్?
మమ్మల్ని ఎట్లా ఇది ఒక్కసారి న్యాయం చేయండి అని మొక్కుతాను సార్ అంతే మేడం.
మీ మీ
ఎట్లన్నా కానీ ఇది ఒక్కసారి న్యాయం చేయండి వచ్చిన పంటలు మాత్రం.
లేదు అక్క, లేడు, వస్తే ఫోన్ చేస్తాను.
రేపైతే ఏదైనా రాని ఇట్లా
నేను రేపు తప్పే మాదే సార్.
ఎవరు రారు కూడా మేడం, ఇట్లయితే రారు కూడా. ఇంకా వీళ్ళు ఎట్లా మేము పద్నాలుగు పోతే సార్ చెప్పండి.
ఇంకెక్కడ మేడం? పద్నాలుగు సార్ నమ్ముతారు. అన్నం తినలే సార్ మేము, అన్నం తినలే, అన్నంగా తినలే మేము.
ఏముంది సార్ చేయండి అన్నంగా నిన్న.
చెప్తున్నాను, ఫోన్ చేసి చెప్పినా మొత్తం అందరితో.
సర్లే, ఇప్పుడు ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు త్రీ నెంబర్ వచ్చేసినారు మేడం. ఇంకా వీళ్ళు వీళ్ళ పరిస్థితి అయితే వెనక్కి ఎప్పుడు రాలేదన్నమాట అంటారు. ఏదో లాస్ట్ రేట్ కన్నా ఏదో మీకు ఎంత వీలైతే ఏడు ఈ ఏడాది ఏదో ఏడు పనులది ఏదో ఒకటి డిసైడ్ చేయండి మేడం. ఎందుకంటే వీళ్ళు
మీకు ఒకటి మీకు ఒకటి మేడం, మేము మళ్ళీ రాకుండా రెస్పాన్సిబిలిటీ మేము ఉంటాము.
అట్లా ఏదైనా అవకాశం ఉంటే చూడండి.
బయ్యర్ లైన్లోకి వస్తారు బయ్యర్ కోసం చూస్తున్నారు.
వీళ్ళే తెలిసి చేయలేదు కదా మేడం, తెలియక జరిగిపోయింది.
కలెక్టర్ గారు ఉన్నారు కదా, బయ్యర్ లైన్లోకి రావాలి.
అవకాశం ఉంటే చూడండి, ప్రయత్నం.
అదే అండి, యాక్చువల్గా అయినా మెయిన్ బయ్యర్ ఆదోన్లో ఉన్నారు, బయ్యర్కి వీళ్ళు స్టాఫ్. సో మెయిన్ బయ్యర్తో మాట్లాడండి, నేను ట్రై చేస్తానన్నారు. ఆయన లైన్లోకి రావాలి,
వాళ్ళు యాక్చువల్గా సిచ్యువేషన్ వాళ్ళకి తెలియనప్పుడు కాదు కుదరదు, మాకు క్వాలిటీనే ఇంపార్టెంట్, అది ఇది కుదరదు.
ఆయనకు తెలుసు
వాళ్ళైతే నష్టపోతారు మేడం.
వాళ్ళకు
ఏదో ఒకటి చేసి.
బయ్యర్ లైన్లోకి రావాలి.
చేయండి మేడం, కొంచెం వాళ్ళకు వాళ్ళ ఫేవర్ గానే చేయండి.
బయ్యర్ ఏమంటే అక్కడ కలెక్టర్ గారు వచ్చారంట. మేము మ్యాక్సిమం ట్రై చేస్తామండి, ట్రై చేస్తాం.
మాక్సిమం మీరుగా ట్రై చేస్తున్నారు.
ఛాన్స్ చెప్పాను సార్, మళ్ళీ ఇదే డిస్కషన్.
ఇది మన స్టేట్ గవర్నమెంట్ అనుకోండి, ఇమీడియట్ గా మనం మాట్లాడేసి
నేను ఇంకా వద్దు కొనొద్దని పోండి అని చెప్తాను. మీ ఇట్లా సమాధానం ఎలా చెప్తావు వద్దంటే
చూడండి మేడం, కొంచెం మ్యాక్సిమం ట్రై చేయండి, సక్సెస్ చేయండి.
బయ్యర్ లైన్లోకి వస్తే ట్రై చేస్తున్నామండి. యాక్చువల్లీ ఎవ్రీ వేర్ ఉన్నది ఇష్యూ, not only గుత్తి. మనకి ట్వంటీ మిల్స్ ట్వంటీ సెంటర్స్ ఉన్నాయి. ట్వంటీ సెంటర్స్లో జరుగుతుంది, రిజెక్ట్ అయిన ఫార్మర్స్ వెళ్ళిపోతున్నారు.
నేను కానీ అర్థం గట్టిగా అనేసి మేడం చూపిస్తానికి నా పని.
అండ్ వాళ్ళు కూడా ఏమంటే వాళ్ళకి చెప్పాల్సి చెప్పాలి, సిఐడి కేసులు ఉన్నాయి.
హలో, యాదన్నా దొబ్బుకుంటామని చెప్తే అప్పుడు మళ్ళీ దొబ్బుకోలే. అప్పుడు దొబ్బుకుంటామని ఇప్పుడు దొబ్బుకోలేనా?